Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ముందుగా అందరికీ happy new year. English calendar ప్రకారం మనకి ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి ఈ ఇయర్ అంతా అందరికీ బాగుండాలని, ఎవరికైతే ఏమేమైతే డ్రీమ్స్ అవి ఉన్నాయో, ఏమైనా కొంచెం కోరికలు, ఆశలు, ఏదైనా టార్గెట్స్ ఏమైనా ఉంటే అవన్నీ మీ అందరికీ తప్పకుండా తీరాలని పేరు పేరున మన అందరి సబ్స్క్రైబర్స్కి happy new year once again. So last year అంతా మనకి ఎలా గడిచింది, అందులో మన నుంచి ఏం నేర్చుకోవాలి మనం, అంటే ఏమైతే మనం ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాం. కొంతమంది రిజల్యూషన్ స్టార్ట్ చేస్తారు, ఈ ఇయర్ నుంచి నేను ఈ రోజు నుంచి కొన్ని కొత్త పనులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే చాలామంది గోల్స్ పెట్టుకుంటూ కూడా ఉంటారు, నేను ఈ పనిలో ఇలా చేయాలనుకుంటున్నాను, లేకపోతే ఇలా టార్గెట్ పెట్టుకున్నానని చెప్పని. మీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఏంటి అనేది నాకు వీడియోలో తప్పకుండా షేర్ చేయండి. అలాగే నేను కూడా ఒక 2-3 రిజల్యూషన్స్ పెట్టుకున్నాను, అవి ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పని. ఎందుకంటే మనం ఒక గోల్ పెట్టుకుని దాన్ని రీచ్ అవ్వడానికి అని చెప్పని ట్రై చేస్తూ ఉంటాం కాబట్టి ముందుగా ఏంటంటే ఏం లేదు, ఆరోగ్యంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండాలని భగవంతుని పూజిస్తూ ప్రతిరోజు చేసుకోవాలి మంచిగా అని చెప్పని అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఫస్ట్ ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఇంట్లో అందరూ, సొసైటీలో అందరూ బాగుంటేనే కదా హెల్త్ పరంగా కానీ దేనికైనాను. ముందు ప్రయారిటీ భగవంతుడిని మంచిగా పూజించి శక్తి ఇవ్వడం, ఏదైనా మనకి ఉంటే చక్కగా ఆయన తీరుస్తారని చెప్పని. రెండోది వచ్చి మ్యూజిక్. మ్యూజిక్ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అంటే చిన్నప్పుడంతా సినిమా పాటలు పాడుతూ సంగీతం నేర్చుకోవాలి అని చెప్పని చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ కోరిక మా గురువు గారి ద్వారా తీరింది. సో అందుకని మ్యూజిక్లో మంచిగా ప్రాక్టీస్ చేసి నన్ను నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, వీలైతే ఒక నలుగురు పిల్లలకి నేను నేర్పించే స్థాయికి రావాలి మంచిగా అని చెప్పని నేను కూడా మంచిగా ప్రాక్టీస్ చేస్తూ ప్రతిరోజు డైలీ ప్రాక్టీస్ చేయాలి, ఏదైనా కోర్స్కి అప్లై చేసి మంచిగా ప్రిపేర్ అవ్వాలి దానికి అని చెప్పని అనుకుంటున్నాను. ఇవి 1, 2 మిగతావి. మెయిన్గా ఇంక పెద్దగా ఏం లేదు, మంచి మంచి వీడియోస్ చేసి మీ అందరినీ కూడా మంచిగా ఎంటర్టైన్ చేయాలి. నా వీడియోస్ ద్వారా కొంచెం మీకు తెలియనివి తెలుసుకునేలాగా నేను తెలుసుకుంటూ మీకు తెలియజేయాలని చెప్పని అంతే. ఇంకొంచెం ఛానల్ మంచిగా గ్రో అవ్వాలని చెప్పని కూడా కోరుకుంటున్నాను. ఇంతే, అంతకు మించి ఏం పెద్ద లేవు. మీవి కూడా ఏంటి గోల్స్, లేకపోతే మీవేమన్నా రిజల్యూషన్స్ ఉన్నాయా అనుకున్నా కూడా నాకు షేర్ చేయండి తప్పకుండాను. సో ఈరోజు సింపుల్ వీడియోనే, ఏం లేదు. నేను రంగోలీ పెట్టాను, అలాగే చిన్న కేక్ కటింగ్. మన కోసం కాకపోయినా పిల్లలకి ఏంటంటే న్యూ ఇయర్ అంటే కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలని చెప్పి మా పిల్లలిద్దరూ ఉత్సాహంగా ఉన్నారు. మా అమ్మాయి ముందుగా నేను ఆల్రెడీ ఒక కేక్ ప్రిపేర్ చేసింది, అదంత బాగోలేదట, అందుకని మళ్ళీ తెప్పించింది. సో ఆ చిన్న కేక్ కటింగు, సింపుల్ సెలబ్రేషన్స్ అంతే. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళి మనం సింపుల్గా అన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవన్నీ షేర్ చేస్తున్నాం. Once again happy happy new year.
ఇది న్యూ ఇయర్కి సింపుల్గా పెట్టిన ముగ్గు. ఖచ్చితంగా కలర్స్ మాత్రం ఎప్పుడు వేస్తాను, కొంచెం లేట్గా వేసాను ముగ్గు మాత్రం. మీకు ముగ్గు నచ్చిందని అనుకుంటున్నాను. మీరేం ముగ్గులు పెట్టారు న్యూ ఇయర్కి అనేది మాత్రం నాకు instagramలో తప్పకుండా మీరు కూడా పిక్స్ షేర్ చేయండి అందరూను. ముగ్గు ఉదయాన్నే పనులు, అలాగే సింపుల్గా పూజ, కేక్ కటింగు అంతే. ఈరోజు చక్కగా జరిగింది సింపుల్గాను.
హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ happy new year.
Wish you all a very happy new year.
Happy New Year.
Happy New Year.
Family అందరం ఒక చోట కలిసాం ఈరోజు. మళ్ళీను 50,000 అయినప్పుడు, సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఒక వీడియో చేశాం కదా ఫ్యామిలీ అందరితోటి. మళ్ళీ ఈరోజు ఈ అవకాశం వచ్చింది. సో అందుకని అందరం కలిసి చిన్నగా కేక్ కటింగ్ చేసి new year celebrations ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటున్నాము. సో పిల్లల చేత ఇప్పుడు కేక్ కటింగ్ చేపిస్తాను. చికెన్ నువ్వు కూడా పట్టుకో, దాంతో నువ్వు కూడా పట్టుకో, అందరం పట్టుకుందాం రా. Happy new year.
Wish you all a very happy new year.
Happy new year. Happy new year Srikar. Happy new year అండి.